ఊహించని రీతిలో ఇక్కడ కలుసుకోవడానికి కృపనిచ్చావు, స్తోత్రమయ్యా. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచావు, అక్కడ కలవలేకపోయినారు ప్రభా, మరి మిగులు ఆశతో వచ్చారు, ఈ మందిర ప్రాంగణంలో కలుసుకోలేకపోయినారు. ఇదిగో ఇక్కడ ఏకాంత ప్రార్థనా స్థలంలోకి వాళ్ళని రప్పించావు. బహుశా వాళ్ళకి ఆశ ఉన్నట్టుంది ఇలాగ ప్రత్యేకంగా ఏకాంత ప్రార్థనా స్థలాన్ని సిద్ధపరచాలని. ఆశ తీరినట్లు ఆ నిర్మాణాలు చూడటానికి రప్పించావు. బిడ్డల ఆశ తీర్చి పరిచర్యను విస్తరింపచేయి. రెండవది, వాళ్ళు అనుకున్నట్లుగా ఏకాంత ప్రార్థనా స్థలానికి అనువైనటువంటి ప్రాంగణాన్ని సిద్ధపరచు.
సిద్ధపరచు.
ఆ 40 సెంట్లలో చక్కగా అన్ని హంగులతో ప్రశాంతంగా ఏకాంతంగా నీతో గడుపుకోవడానికి బిడ్డలకు రమ్యమైన స్థలం ఏర్పడాలి.
ఆమేన్.
ప్రార్థన, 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 ప్రార్థన పరులు లేవాలి.
ఆమేన్.
నీతో కలుసుకొని నీకు మర్ర పెట్టేటువంటి యోధులు లెగిస్తేనే ఒక గొప్ప సేవ చూడగలుగుతాం, ఒక గొప్ప ఉజ్జీవాన్ని చూడగలుగుతాం.
ఆమేన్. ఆమేన్.
నా ప్రభా, సమయాన్ని వేరే వేరే కాలక్షేపాలతో వ్యర్థపుచ్చుకోకుండా ప్రార్థన యందును వాక్యమందును ఎడతెగక నీ పాద సన్నిధిని కనిపెట్టుకొని గోజాడే వారికి నీ కృపను ప్రత్యేకంగానే చూపి వారి ద్వారా నువ్వు గొప్ప పనులు జరిగించావు, వారిని వాడుకున్నావు.
దేవా స్తోత్రం, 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 స్తోత్రం. అవునయ్యా, అవును. ఆమేన్. వాడుకోండి, ఇంకా వాడుకో.
ఈరోజు మమ్మల్ని కూడా నీ సన్నిధిని ఎత్తిపట్టుకుంటున్నావు. మమ్మల్ని అలాగా ప్రార్థనకు రేపు, ఏకాంత అనుభవాలకు రేపు, వాక్య ధ్యానానికి రేపు నీతో గడపాలి.
అవునయ్యా, అవునయ్యా. రేపయ్యా, రేపయ్యా. స్తోత్రం.
విస్తారమైన ఆత్మ రక్షణ కార్యం చూడాలి.
అవునయ్యా.
మాకు పేరు గొప్పలు డాబు దర్పాలు కాదు నాయన, నీ నామానికి మహిమ తేవాలి, అన్ని జనుల రక్షణ కలగాలి, రక్షింపబడిన బిడ్డలు పరిపూర్ణులు కావాలి.
ఆమేన్. అవును.
ఈ మూడు కార్యాలు నెరవేరాలి. దయతో జ్ఞాపకం చేసుకుని ఈ విషయమై మా ప్రార్థన ఆలకించు. ఈ దాసులు చేస్తున్న సేవా పరిచర్య నజరేయుడైన యేసు నామములో విస్తరించునుగాక.
ఆమేన్.
అడ్డగించే దుష్టాత్మల్ని బంధించి దూరపరిచి ఎదురు లేకుండా నాయన యెహోషువకు ఎదురు లేకుండా చేస్తానన్నట్టుగా నాయన మాకును మా బిడ్డలకును మా సోదరులు సేవకులకు ఎదురు లేకుండా చేయి. సోదరి గర్భిణీగా ఉంది, బలిష్టమైన.